మైక్రోసాఫ్ట్ మళ్ళీ ఆరు వేల మంది ఎంప్లాయీస్ని తీసేయబోతుంది. ఇది దగ్గర దగ్గర three percent of Microsoft total staff. అయితే లాస్ట్ ఇయర్ ఆల్రెడీ మైక్రోసాఫ్ట్ పదివేల మంది ఎంప్లాయీస్ని తీసేసింది. అయితే అప్పుడు తీసిన రీజన్ ఏం చెప్పారంటే పెర్ఫార్మెన్స్ ఇష్యూ వల్ల తీసేయాల్సి వచ్చింది. కానీ ఈసారి మాత్రం పెర్ఫార్మెన్స్ ఇష్యూ అని ఏం చెప్పలేదు. రీసెంట్ టైమ్స్లో బిగ్ టెక్ కంపెనీస్ అయిన గూగుల్, మైక్రోసాఫ్ట్ ఇలాంటివన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తుంది. అయితే ఇవి నమ్ముతుంది ఏంటంటే ఫ్యూచర్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాంట్లో చాలా స్ట్రాంగ్ అవ్వాలని నమ్ముతుంది. మైక్రోసాఫ్ట్ టోటల్ ఎంప్లాయీస్ కౌంట్ వచ్చి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది. ఇది లాస్ట్ ఇయర్ జూన్ డేటా ప్రకారము. అయితే ఈ ఎంప్లాయీస్ అందరినీ వీళ్ళు డైనమిక్ మార్కెట్ ప్లేస్కి తగ్గట్టుగా రీషఫుల్ చేస్తూ ఉంటారు. ఏవైతే ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయో వాటిలోనే వర్క్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నారు అని చెప్పారు. గూగుల్ కూడా రీసెంట్గా ఏవైతే ప్రాజెక్ట్స్ సరిగ్గా వెళ్ళట్లేదో, కొన్ని హాల్ట్ అయిపోయి ఉన్నాయో వాటన్నిటిని ఆపేసి ఆ ఎంప్లాయీస్ అందరినీ తీసేసి ఉన్న వాళ్ళని రీషఫుల్ చేసుకుంటా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసేలా చేశారు. మైక్రోసాఫ్ట్ క్లౌడ్ ప్లాట్ఫామ్ అజూర్ అనేది చాలా బెటర్గా పెర్ఫామ్ చేసింది మేము అనుకున్న దానికంటే అని మైక్రోసాఫ్ట్ వాళ్ళు చెప్పారు. కానీ Microsoft cloud platform fourth quarter results అనేవి సెవెంటీ టూ పర్సెంట్ నుంచి సిక్స్టీ నైన్ పర్సెంట్ పడింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఇన్వెస్ట్ చేసే అమౌంట్ చాలా ఎక్కువ అవుతుంది, ఇవి ప్రాఫిట్స్ని తినేస్తున్నాయి అని చెప్పారు. మైక్రోసాఫ్ట్ అనేది ఎయిటీ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ అయిపోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన టూల్స్కి సంబంధించిన డేటా సెంటర్స్ కట్టడానికి. ఫ్యూచర్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే అని నమ్ముతున్నాయి టెక్ కంపెనీస్ అంతా. మన వాళ్ళు కూడా చదువుకునే వాళ్ళు కావచ్చు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ కెరీర్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. చదువుకునే వాళ్ళైతే ఏఐకి సంబంధించి దీనికి సంబంధించిన కోర్సెస్ తీసుకోవాలి. లేకపోతే కన్వెన్షనల్ జాబ్స్ అన్నీ వెళ్ళిపోబోతున్నాయి. కొత్త జాబ్స్ అప్గ్రేడ్ కాకపోతే కనుక మనం వెనకబడినట్టే. వెనకబడిన వాళ్ళకి ఎన్నో నాళ్ళు నూకలు చెల్లవు ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఇప్పుడు.